Hello friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందండి. అయితే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు జూలై ఒకటో తేదీన పెన్షన్లతో పాటుగా వీరికి కానుకను అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. అలాగే కానుకతో పాటుగా మనకేంటంటే మనకు ఏదైతే పాత కార్డులు ఉన్నాయో గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి కార్డులు, పెన్షన్ కార్డులు, వాటిని రద్దు చేసి కొత్త కార్డులు కూడా అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి. అయితే ఆ కొత్త కార్డులు ఎలా ఉంటాయో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో పూర్తి వివరాలు తెలుసుకోండి. అలాగే గత ప్రభుత్వంలో పెన్షన్ తీసుకున్నటువంటి వారు తప్పనిసరిగా మీ యొక్క పెన్షన్ అనేది కొంతమందికి అయితే క్యాన్సిల్ చేశారు. సో మీ యొక్క పెన్షన్ వస్తుందా లేదా అనేది మీరు డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తాను. సో ఆ లింక్ ద్వారా మీరు మీ యొక్క పెన్షన్ ఐడి నెంబర్ ఎంటర్ చేసి మీరు క్లారిటీగా తెలుసుకోవచ్చండి. ఇక వివరాలు అనేది తెలుసుకుందాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మన యొక్క పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి మనకేంటంటే క్యాబినెట్లో మనకు ఆమోదముద్ర అయితే వేశారండి సీఎం చంద్రబాబు నాయుడు గారు. పెన్షన్లకు సంబంధించినటువంటి నాలుగు వేల రూపాయలు, అలాగే మనకు ముందు ఏదైతే వెయ్యి వెయ్యి పెంచుకుంటూ అదే ఆ వెయ్యి రూపాయలు బ్యాలెన్స్ ఉంది కదా, సో ఏప్రిల్ వెయ్యి రూపాయలు, మే వెయ్యి రూపాయలు, జూన్ వెయ్యి రూపాయలు, ఈ మూడు నెలలకు సంబంధించినటువంటి వెయ్యి వెయ్యిని ప్లస్ ఈ నాలుగు వేలు టోటల్గా ఏడు వేల రూపాయల పెన్షన్ అయితే అందబోతుంది. వికలాంగులకు వచ్చేసి ఆరు వేల రూపాయల పెన్షన్ అందబోతుంది. అలాగే మనకు దీర్ఘకాలిక వైకల్యానికి పూర్తిగా వైకల్యం ఉన్న వాళ్ళకి పదిహేను వేలు, అలాగే మనకు కిడ్నీ బాధితులు, డయాలసిస్, తలసేమియా వారికి మనకేంటంటే పదివేల రూపాయలు పెన్షన్ అయితే అందబోతుందండి. అయితే మనకు ఈ పెన్షన్ కార్డులు అంటే గత గత ప్రభుత్వంలో మనకి ఏదైతే పాత పెన్షన్ కార్డులు ఉన్నాయో ఇవైతే పూర్తిగా రద్దు రద్దు చేశారండి. ఇక మీకు అవైతే పని చేయవు. ఇప్పుడు మనకేంటంటే కొత్త పెన్షన్ కార్డులు అయితే పంపిణీ అయితే చేస్తారు. అయితే ఈ పెన్షన్ కార్డులు ఎప్పుడు పంపిణీ చేస్తారంటే మనకు జూలై ఒకటో తేదీన పెన్షన్లు ఇచ్చేటప్పుడు ఏంటంటే ఈ పెన్షన్ కార్డుతో పాటుగా మీకు పెన్షన్ పంపిణీ అనేది చేయడం అయితే జరుగుతుందండి. అలాగే మనకు కానుకగా ఏంటంటే ఈ మూడు వేల రూపాయలు మనకు మే, ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలకు సంబంధించినటువంటి మూడు వేల రూపాయలు మీకు కానుకగా ఇస్తారు ఈ నెల. నెక్స్ట్ మంత్ అంటే ఆగస్ట్ మంత్లో మనకి ఏంటంటే మనకు నాలుగు వేల రూపాయలు మాత్రమే పెన్షన్ అయితే వస్తుంది. సో ఈ విధంగా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే క్యాబినెట్లో ఆమోద ముద్ర అయితే వేశారు. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.